Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే రెండో తిమోతియులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనంలో ఒక చక్కని మాట పౌలు ఈ విధంగా తెలియజేశాడు. ఏమని అంటే, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము అంటున్నాడు. ఈ మాట అపోస్తులుడైన పౌలు తిమోతికి పత్రిక రాస్తూ ఈ మాట తెలియజేస్తున్నాడండి. నిజమే, వాక్యమును ప్రకటించేవారిగా ఉండాలి. కేవలం తిమోతి మాత్రమే కాదు, పౌలు మాత్రమే కాదు, రక్షింపబడిన ప్రతి బిడ్డలమైన మనము క్రీస్తు వార్తను ఇతరులకు ప్రచురించేవారిగా ఉండాలి. క్రీస్తు వార్తను ప్రచురించే విషయంలో సమయమందును అసమయమందును ప్రయాసపడేవారిగా మనం ఉండాలి అన్న విషయాన్ని గమనించాలి. కేవలం కంఫర్ట్ టైమ్స్లోనే దేవుని పని చేయడానికైనా, దేవుని కొరకు సువార్త ప్రచురించడానికైనా, దేవుని కొరకు చెప్పడానికి ఎవరైనా కంఫర్ట్ టైమ్స్ ఎంతో ఈజీగా చేయడానికి ప్రయత్నిస్తారు దేవుని పని. కానీ డిస్కంఫర్ట్, అన్కంఫర్ట్ టైమ్స్లో కూడా దేవుని వార్తను ప్రచురించమంటే, దేవుని పని చేయమంటే, దేవుని పరిచర్య చేయమంటే ఇష్టపడలేని వారిగా ఎంతోమంది కనబడుతున్నారు. లేదండి, పౌలు మనకు నేర్పిస్తున్న పాఠం ఏంటి అంటే, మనం సమయమందును అసమయమందును దేవుని కొరకు ప్రయాసపడేవారిగా ఉండాలి. మధ్యాహ్న కాలమైనా దేవుని కొరకు ప్రయాసపడాలి, ఉదయకాలమైనా దేవుని కొరకు ప్రయాసపడాలి, అర్ధరాత్రి కాలమైనా ప్రభు పని చేయమని దేవుడు చెప్తే అర్ధరాత్రి వేళ అయినా మనం ప్రభు కొరకు, ప్రభు పని కొరకు ప్రయాసపడేవారిగా ఉండాలి. దేవుని పని అంటే అదేదో పెద్ద పనియే నేను ప్రయాసపడతాను, చిన్న పనులకి నేను ప్రయాసపడను అని అనుకోకూడదు. దేవుని పని అది చిన్నదైనప్పటికీ పెద్దదైనప్పటికీ మనం దేవుని పని ఆసక్తితో చేసేవారిగా ఉండాలి. ఆ పని చేసే విషయంలో సమయమందును అసమయమందును ప్రయాసపడేవారిగా ఉండాలి. ఇక్కడ అంటున్నాడు, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు, ఖండించుచు, గద్దించు, బోధ బోధ చెప్పు, బుద్ధి చెప్పు అని చెప్తున్నాడు. నిజమే, మనం కూడా సంపూర్ణమైన దీర్ఘశాంతముతో మనం దేవుని వార్తను ఇతరులకి ఖండించేవారిగా, హెచ్చరించేవారిగా, బుద్ధించి బుద్ధి చెప్పేవారిగా ఉండాలి. ఆ విషయంలో సమయమందైనా అసమయమందైనా దేవుని కొరకు ప్రయాసపడే జీవితం కలిగి జీవించాలి. అటువంటి గొప్ప కృప, ప్రభు కొరకు ఎల్లవేళలా పని చేసే గొప్ప కృప, నమ్మకంగా దేవుని పని చేసే గొప్ప కృప ప్రభు మనకి ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.